Hello friends, welcome back to our channel. ఈ రోజుల్లో పాత నాణాలు, నోట్లకు డిమాండ్ బాగా ఉంది. ఇటీవల కాలంలో అరుదైన నాణాలు, నోట్లకు మంచి ధర లభిస్తోంది. వాటి ద్వారా చాలా సంపాదించడమే కాకుండా ఒక్క స్ట్రోక్తో అధిక మొత్తంలో డబ్బు సంపాదించవచ్చు. ఇరవై ఆరు సంవత్సరాల క్రితం భారత ప్రభుత్వం అటువంటి ఒక రూపాయి నోటును నిలిపివేసింది. కానీ దాని ముద్రణ జనవరి రెండు వేల పదిహేనులో పునఃప్రారంభించబడింది. తర్వాత ఈ నోటు కొత్త అవతారంలో మార్కెట్లోకి వచ్చింది. ఇప్పుడు ఈ పాత ఒక రూపాయి నోటు మీకు ఒకటి లేదా రెండు కాదు, పూర్తిగా రెండు వేల రూపాయలను పొందొచ్చు. అలాంటి నోట్ని ఆన్లైన్ వెబ్సైట్లో అమ్మడం ద్వారా మీరు కోటీశ్వరులు కూడా కావచ్చు. కొన్ని నాణాలు మరియు నోట్లు ఆన్లైన్ వెబ్సైట్లలో కొనుగోలు చేయబడతాయి. ఈ వెబ్సైట్లలో మీరు మీ ప్రత్యేకమైన రూపాయి నోటును అమ్మడం ద్వారా వేల రూపాయలు కూడా సంపాదించవచ్చు. మరొక రకమైన రూపాయి నోటుతో మీరు పూర్తిగా ఏడు లక్షల రూపాయలు సంపాదించే అవకాశాన్ని పొందొచ్చు. దీనికి సంబంధించి కొన్ని వివరాలు ఇప్పుడు చెప్తాను. ఆ లక్షలు తెచ్చిపెట్టే రూపాయి నోటు అని మీరు ఎలా గుర్తిస్తారు అంటే, నిజానికి ఈ నోటు స్వాతంత్రానికి ముందు ఉన్న ఏకైక నోట్. ఇందులో అప్పటి గవర్నర్ జేడబ్ల్యూ కెల్లీ సంతకం ఉంది. ఎనభై ఏళ్ల నాటి ఈ నోటును బ్రిటిష్ ఇండియా పంతొమ్మిది వందల ముప్పై ఐదులో విడుదల చేసింది. ఈబే వెబ్సైట్లో ఈ నోటు ధర రెండు వేల రూపాయల వరకు ఉంచబడింది. మరికొన్ని నోట్లు కూడా తక్కువ ధరకు అందుబాటులో ఉన్నాయి. అందులో పంతొమ్మిది వందల అరవై ఆరు నాటి ఒక రూపాయి నోటు కూడా నలభై ఐదు రూపాయల ధర దొరుకుతోంది. అదేవిధంగా పంతొమ్మిది వందల యాభై ఏడు నోటు యాభై ఏడుకు అందుబాటులో ఉంది. నాణాలు లేదా నోట్లే కాదు, ఏకంగా వాటి బండిల్స్ అవే నోట్ల కట్టలైతే నిజంగా లక్షల్లో పలుకుతాయి. మీరు ఈ బండిల్ను ఈబేలో అమ్మచ్చు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది, యాభై ఏడు మరియు పంతొమ్మిది వందల అరవై నాలుగు సంవత్సరాలకు చెందిన యాభై తొమ్మిది నోట్ల కట్టకు బదులుగా మీరు పూర్తిగా ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది సంపాదించవచ్చు. ఈ కట్టలకు కూడా మంచి ధర ఉంది. పంతొమ్మిది వందల యాభై ఏడు నాటి ఒక రూపాయి నోట్ల కట్ట పదిహేను వేల రూపాయలు పలుకుతోంది. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది రూపాయల పంతొమ్మిది వందల అరవై ఎనిమిది రూపాయి నోట్ల కట్ట ధర ఐదు వేల ఐదు వందలు. ఫ్రెండ్స్, గుర్తుంచుకుని నేను చెప్పేది అక్షరాల నిజం. కానీ కొన్ని వీడియోస్లో నోట్లకు లక్షల్లో డబ్బు వస్తుంది అని చెప్తారు. కానీ అవన్నీ కూడా ఫేక్ వీడియోస్. వీటికి వందలు వేలల్లో డబ్బు వస్తుందనేది నిజం. కాబట్టి అలాంటి ఫేక్ వీడియోస్ను దయచేసి నమ్మద్దు. ఈ ఆర్డర్లలో చాలా వరకు షిప్పింగ్ పూర్తిగా ఉచితం. అయితే కొన్ని ఆర్డర్లకు తొంభై రూపాయల వరకు షిప్పింగ్ ఛార్జీలు ఉంటాయి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.